Arjun Kalyan. So చాలా సినిమాలు చేస్తూ రకరకాలుగా కష్టపడుతూ ఇప్పటికీ ఒక యాక్టర్గా స్ట్రగుల్ అవుతున్నారు. ఇలాంటి స్ట్రగ్లింగ్ టైంలో ఈ సినిమా మీకు ఉపయోగపడుతుంది అంటారా, లేదంటే అలా వచ్చే వెళ్ళిపోయినట్టు అంటారా?
లేదు, అది ఖచ్చితంగా ఆల్రెడీ ఉపయోగపడుతోందని అనుకుంటున్నాను నేను. Because దీనివల్ల నాకు ప్రమోషన్స్ ఏదైతే జరుగుతుందో ఇప్పుడు రైట్ now, ఇది డెఫినెట్లీ ఇండస్ట్రీలో కొంచెం arjun kalyan ఒక యాక్టర్ ఉన్నాడు, లీడ్ రోల్స్ పనికి వస్తాడు, ఆర్ ఇట్లా ఉంటాడు చూడడానికి, ఇలా చేస్తాడు యాక్టింగ్ అన్నది నాకు తెలిసి ఒక ట్రేడ్ సర్కిల్స్లో వెళ్ళిందని నేను అనుకుంటున్నా. So I hope movie release అయ్యాక ఇంకొంచెం మంచి డీసెంట్ పాజిటివ్ టాక్ వచ్చి ఇంకా నన్ను ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందని గట్టిగా కోరుకుంటున్నా, జరుగుతుందని కూడా అనుకుంటున్నాను. మరి let's see, fingers crossed.
Okay, and second question కూడా మీకే అడుగుతా.
ఓకే
మీ దగ్గరికి వస్తా అంటే చాలా కొంచెం మాట్లాడాలి, ఒక్క ఒక టూ మినిట్స్ దాచాం.
ఓకే ఆహా అన్నీ దాచావా, లోపల దాచావా?
సో రీసెంట్గా మీ ఫ్యామిలీ నుంచి వచ్చిన bigg boss Sohel cinema release అయ్యి ఫుట్ఫాల్స్ కోసం చాలా వరకు ట్రై చేశారు.
రైట్,
ఆయన బాధపడ్డారు.
ఓకే.
సో రెండన్నా రెండన్నా అనుకునే స్థాయి వరకు వచ్చారు ఆయన. సో ప్రొడ్యూస్ చేశారా యాక్ట్ చేశారా అని పక్కన పెడితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ ఎవ్వరు బిగ్ స్క్రీన్ మీద సక్సెస్ అవ్వలేకపోతున్నారు. దానికి రీజన్ ఏంటి?
I don't think that's true.
As a lead యాక్టర్గా
అభిజిత్ ఇప్పుడు బాగానే చేస్తున్నాడుగా ప్రాజెక్ట్స్. అభిజిత్ ఇప్పుడు అభిజిత్ మొన్న మిస్ రెండు మూడు చేసిండు తను,
ఏం చేశారు బ్రో? ఒకటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన కనిపించింది బిగ్ స్క్రీన్లో కాదు, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో.
ఓటీటీ చేశాడు.
నేను అడుగుతుంది బిగ్ స్క్రీన్ కోసం అడుగుతుంది.
బిగ్ స్క్రీన్ అంట. ఆబ్వియస్లీ సి బిగ్ స్క్రీన్ అందరికీ వర్కౌట్ కాదు, ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే మనం ఇప్పుడున్న కరెంట్ మార్కెట్ ప్రకారం మనం ఫస్ట్ ఆడియన్స్ అప్రిసియేషన్ పొందాలి, ఆడియన్స్ మనల్ని యాక్సెప్ట్ చేయాలి. అది యాక్సెప్ట్ చేయడం డైరెక్ట్గా బిగ్ స్క్రీన్ మీద వెళ్ళి నేను తోపుని తురుమునంటే రావడం కొంచెం కష్టమే. Unless if you are from some film family, out సైడర్స్కి కొంచెం కష్టం ఆడియన్స్ని రాపట్టడానికి. అది మరి అది ఎందుకని అట్లా జరుగుతుంది అన్నది ఇంకా మనం ఆడియన్స్ వ్యూయింగ్ ప్యాటర్న్ బట్టి మనం ఆలోచించుకోవాలి. బట్ హ్యావింగ్ సెడ్ that, మనం ఒక మంచి కంటెంట్ రిలీజ్ చేస్తే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ నువ్వు బిగ్ బాసా కాదా అయినా కూడా వచ్చి చూస్తాను అనుకోండి. ఎందుకంటే బిగ్ బాస్ తమిళ్లో ఉన్న యాక్టర్స్ సక్సెస్ఫుల్ ఉన్నారు, బిగ్ బాస్ కన్నడలో యాక్టర్స్ సక్సెస్ఫుల్ ఉన్నారు. ఇక్కడ కూడా అలాంటి పొటెన్షియల్ ఉన్న యాక్టర్స్ బిగ్ స్క్రీన్ వీడికి సెట్ అవుతాడు, ఖచ్చితంగా సినిమాలు సూట్ అవుతాయి, వీడు ఒక మెయిన్ లీడ్ హీరోగా ఎదగలడు అని అనుకుంటే నేను అనుకోవడం సక్సెస్ఫుల్ ఈరోజు కాకపోతే రేపన్నా అవుతాడు అని అనుకుంటున్నాను నేను. అండ్ ఇప్పుడు సోహైల్ కానీ నేను కానీ మేమందరం బిగ్ బాస్కి బిగ్ బాస్ని ఒక ప్లాట్ఫామ్లానే యూజ్ చేసుకోవడం జరిగింది మాకు మా రీచ్ పెంచుకోవడానికి. ఇప్పుడు బిగ్ బాస్ ఇప్పుడు సోహైల్ కానీ నేను కానీ షార్ట్ ఫిల్మ్స్ నుంచి, తను టీవీ నుంచి వచ్చాడు, నేను షార్ట్ ఫిల్మ్స్ Youtube లో వెబ్ సిరీస్లు అనుకుంటూ, తర్వాత కొన్ని సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ, దీని బిగ్ బాస్ ముందర నేను మూవీస్ చేశాను, ఒక two movies, one of the లీడ్గా playback అని, పెళ్లి కూతురు పార్టీ అని. బిగ్ బాస్ తర్వాత నాది యాజ్ ఎ లీడ్ రిలీజ్ అవుతుంది సినిమా. అంతకుముందు ఇంకో సినిమా రిలీజ్ అయింది, దాని గురించి నేను పెద్దగా ప్రమోట్ చేయలే. నేను వసంత సినిమా చేసాం, బట్ ఇది నన్ను ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ తీసుకుంటుంది అనుకుంటున్నా. And at the same time Bigg బాస్లో చేసే వాళ్ళు కూడా ఇప్పుడు అమర్దీప్ మూవీస్ చేస్తున్నాడు, తను సైన్ చేశాడు. And there are other actors also, Gautam కూడా ట్రై చేస్తున్నాడు. It all depends on what content they are offering. At the same time వాళ్ళు ఆ పొటెన్షియల్ ఉండాలి. ఓకే వీడు లీడ్ మెటీరియల్ అన్న ఒక పొటెన్షియల్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అనుకుంటున్నా.
Okay.
Audience acceptance acceptance important. కొంచెం లక్ ఫ్యాక్టర్, ఇండస్ట్రీ కూడా హెల్ప్ చేయాలి, వాళ్ళు కూడా మాకు
అదే ఆ త్రీ సిక్స్టీ డైమెన్షన్స్ అన్నీ కలిసి రావాలి ఇంకంతే, మనం ఏం చేయలేం.
ఏది వర్కౌట్ అవుతుందో చెప్పలేము. ఇప్పుడు అన్ని ఇప్పుడు ఆడియన్స్ యాక్సెప్టెన్స్ ఉన్నా ఇండస్ట్రీ యాక్సెప్టెన్స్ ఉండాలి మాకు.
ఉమ్, అంతే అంతే.
మళ్ళీ ఇండస్ట్రీ నుంచి మాకు ఆఫర్స్ రావాలి. అవుట్ సైడర్స్కి ఎంత కష్టం మీకు తెలుసు, సినిమా ఆఫర్లు పట్టుకోవడం ఎంత కష్టం. మాకు మా ఒక డీసెంట్ మార్కెట్ ఎస్టాబ్లిష్ అయ్యేంత వరకు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మా అందరం మేము కొట్టుకుంటూనే ఉండాలి, ట్రై చేస్తూ ఉండాలి. సో ఒక డీసెంట్ హిట్ పడితే, ఒక ఎస్టాబ్ మార్కెట్ ఎస్టాబ్లిష్ అయితే అప్పుడు కానీ మా దగ్గరికి రారు.
Okay. So and coming to ఈరోజు బేసిక్గా బాబీ డాల్స్ని నేను ఎప్పుడు ఫోన్లలో తర్వాత టాయ్స్లో చూస్తూ ఉంటా. ఫస్ట్ టైం నా ఎదురు కూర్చుంది. సో పింక్ కలర్ డ్రెస్ వేసుకుని వచ్చి, సో
బాగుంది. పాడతాయండి బాబీ డాల్ అని అన్నప్పుడు
ఏంటి నవ్వొస్తుంది?
మన నేను పాడితే మీరిద్దరు కళ్ళు తిరిగి పడిపోతారు bro.
పర్లేదులే.
So Kushitha Kallapu, all the best for your debut project.
Thank you.
So చాలా ట్రోల్స్ని, చాలా నెగిటివిటీని ఫేస్ చేసి ఎక్కడి వరకు వచ్చారు. సో ఇదంతా ఇన్సైడ్ తెలుస్తుంది, చూసేటోళ్ళకి మాత్రం ఓన్లీ ఒక బజ్జీ తప్ప ఇంకేమి కనిపించదు.
అవును.
సో అందుకనే చెప్తున్నా. సో ఆ ఆ పదం కూడా వాడకూడదు అనుకున్నాను కానీ సో ఫస్ట్ ఆడియన్స్కి అలా స్టిక్ అయ్యారు.
హ్మ్. అవును.
సో నాకు ఒక్కసారి అది రివైండ్ చేయాలని అనిపించింది.
హ్మ్. హ్మ్.
And coming to Babu the bullshit guy, ఎలా యాక్సెప్ట్ చేశారు, లేదంటే మీ దగ్గరికి వచ్చిందా ప్రాజెక్ట్?
సారు నన్ను సోహెల్ కాల్ చేశారనుకుంటా. సోహెల్ ఇంకా మన డైరెక్టర్ సార్ ఫ్రెండ్స్. ఇలా ఒక ప్రాజెక్ట్ ఉంది ఒకసారి వెళ్ళి కలవంటే నేను అప్పుడు సార్‌ని కలిసాను. ఆయన స్టోరీ చెప్పడం చెప్పడం కళ్ళల్లో నీళ్ళు పెట్టేసుకున్నారు. ఆయన నాకు అంత బాగా నచ్చింది వినగానే. నాకు కూడా ఎక్కడో ఒక చోట అరే నిజం కదా! అన్- అంత బాగుంది. నేను ఇంకా సరే సార్ నేను చేస్తానని చెప్పి ఒప్పుకొని చేసేసా.
నరేషన్ బాగా ఇస్తాడు ఆయన.
చా ఏ నరేషన్ అని కదా, ఆయన అన్నీ యాక్టింగ్ కానీ.
అదేలే, నరేషన్ కూడా బాగా ఇస్తాను అంటున్నా.
ఓకే, సో అలా ఎంటర్ అయ్యారు ఈ ప్రాజెక్ట్లోకి. సో ఈ ప్రాజెక్ట్లోకి ఎంటర్ అవ్వకముందు మీరు ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్.
అవును. ఉమ్.
సో అక్కడ ఫ్లో ఎలా స్టార్ట్ అయింది అసలు? మీరు ఇన్ఫ్లుయెన్సర్గా మీ కెరీర్ని స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఫ్లో ఎలా ఉండేది?
నేను
ఇంత heavy seven hundred K above nearly one M వరకు ఫాలోవర్స్ ఎలా గెయిన్ చేసుకున్నారు?
ఉమ్. రీల్స్.
ఎలాంటి reels, what kind of reels you did?
నేను శారీ చీర కట్టుకుంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి శారీ.
ఫ్లాట్
నాకు కూడా ఎక్కువ శారీసే ఇష్టం.
Okay ఓకే, చీర కట్టి మా మనసుల్ని చిమ్మేస్తున్నారన్న.
దోచిన
సో నాకు మిమ్మల్ని చూస్తే
What kind of reels అంటే నువ్వు చూడవా ఇన్స్టాగ్రామ్ తనవి?
అంటే నేను చూస్తాను బ్రో, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, we have fifty lakh followers అనమాట.
ఆ, చూసావుగా, చూసి కూడా అడుగుతున్నావా? ఓకే.
వాళ్ళందరూ చూడరు కదా, సో తన నోటితో చెప్తే వాళ్ళు రివైండ్ చేసుకుంటారని చెప్తున్నా, నేను ఎందుకు చూడను బ్రో.
ఓ అట్లనా? ఉమ్. అదే కదా.
సో మిమ్మల్ని చూస్తుంటే ఒక మెటల్ గుర్తొస్తుంది. సో మెటల్స్ తెలుసు కదా, బేసిక్గా ఇందులో మీరు డాక్టర్ అయి ఉంటారు.
అవును.
సో మీరు చదివే ఉంటారు కెమిస్ట్రీ, బయాలజీ, ఫిజియాలజీ చిన్నప్పుడు.
కెమిస్ట్రీ.
అందులో డాక్టర్ బయట కాదు.
బయ బయట చదువుకుని ఉంటారు కదా మీరు. ఏ ఏ బ్రాంచ్? ఇంటర్మీడియట్
ఎంపీసీ.
కెమిస్ట్రీ ఉంటుంది కదా, అందులో మెటల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఒక మెటల్ ఉంది కాల్డ్ రోడియం అనమాట. సో అది costliest metal in the world,
Okay.
కొనిస్తాను కంపెనీస్ ఇప్పుడు.
వైట్ గోల్డ్ అంటారు దాన్ని. సో వైట్ గోల్డ్ ఎక్కడ దొరకదు. కుషిత కల్లాపు కూడా అలాంటిది అనుకుంటున్నా.
నా చుట్టూ అలా బటర్ఫ్లైస్ ఎగురుతున్నాయి.
ఉమ్.
Butterfly butterfly, so where are you going అలా కాదు కానీ చెప్తున్నా. అంటే చాలామంది నేను యాక్టర్స్తో ఇంటరాక్ట్ అయ్యాను. సో డెబ్యూటెంట్కి ఎంత యాక్టివ్గా స్పోర్టివ్గా తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
బేసిక్గా ట్రోల్స్ అండ్ ఇవన్నీ ఫేస్ చేసి మధ్యలోంచి లెగిసిపోతారు, అంటే ఇంటర్వ్యూ మధ్యలో లెఫ్ట్ అయిపోతారు.
ఆ.
సో అది నేను మీకు చెప్పినా సరే స్ట్రైట్గా తీసుకున్నారు స్పాంటేనియస్గా. అది మీకు అది నాకు నచ్చింది, మంచిగా అనిపించింది.